ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. అన్నదమ్ములపై అర్ధరాత్రి దాడి, యువకుడు మృతి. ఇప్పుడే మనకి ఏపీలో మరొక ఘోర ప్రమాదం సంభవించింది. కర్నూలు నగరంలోని ఎస్ నాగా నాగప్ప వీధి పరిధిలో అర్ధరాత్రి యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. రోజా వీధికి చెందిన అన్నదమ్ములు ఉప్పరి సాయి, ఉప్పరి గురుమూర్తులు వాహనంలో వెళ్తుండగా గుర్తు తెలియని వ్యక్తులు వారిపై దాడి అయితే చేశారు. ఈ దాడిలో గాయపడిన ఇరువురిని ఒకటో పట్టణ పోలీసులు కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ ఉప్పరి సాయి చనిపోయారు. సంఘటన స్థలం చేరుకున్న one town C I Pavan Kumar నేతృత్వంలో పోలీసుల బృందం నిందితుల కోసం గాలించిందనమాట. సో ఈ విధంగా పోలీస్ డాగ్ స్క్వాడ్, క్లూస్ టీంలను కూడా సంఘటన స్థలంలో పరిశీలించి వివరాలు అయితే సేకరించారు. దాడికి పాల్పడిన వ్యక్తుల వివరాలు తెలియాల్సి ఉంది. పూర్తిస్థాయి వివరాలు శాఖలో పోలీస్ టీం అయితే నిమగ్నమైందన్నమాట వివరాల సేకరణలోని. సో చూడాలి ఏం జరుగుతుంది ఏంటనేది. సంచలనం అయితే రేపిందనమాట. కర్నూలు నగరంలోని ఈ ఘటన అయితే సంచలనం అయితే రేపడం అయితే జరిగింది. సో మొత్తం మీద ఒకరైతే చనిపోయారు. ఇప్పుడు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.